ఏమనుకుంటున్నారు ఒకసారి జరుగులే. ఇక ఇటు ఇటు సార్ మంచిగా సార్. ఇగ్గ క్యాలెండర్ 2024. షాక్ కావద్దు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? ఇక తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చింది మన దగ్గరికి.
What?
ఇక ఇది గరుత్మంతుడు. ఇక 1 2 3 గో.
What? ఇంత పెద్దదిగా ఉంది, ఇక్కడ నెంబర్స్ చిన్నదిగా ఉంది.
ఇక్కడ చూడు, ఇక్కడ అమ్మ తిరుపతిలో దేవుడు ఎలా అయితే ఉంటాడో సేమ్ అవే రూపాలు. పండగ పండగ ఒక్కొక్క పండగకి ఇట్లా రూపం సెట్ చేస్తారు. ఆ అలంకారం, ఆ అలంకారం ఇది.
రూపం సెట్ చేస్తూ ఉంటారా? ఓహో, నెంబర్స్ చాలా చిన్నదిగా ఉన్నది.
ఇది జనవరికి ఉంది, జనవరికి ఇట్లుంది. ఇక ఫిబ్రవరికి ఇట్లుంది. ఇది ఫిబ్రవరి. ఇక మార్చ్,
ఏది మార్చు?
MARCH March. ఇక్కడ చూడు ఎంత మంచిగా తయారు చేసి చూడు, పట్టు వస్త్రాలు కట్టి.
అమ్మ చీరలు కట్టి.
ఇక ఇక ఏప్రిల్. ఇక ఇక్కడ రాముడు ధనస్సు ఉంది, కనబడుతుందా?
రాముడు.
ధనస్సు.
అవును, రామునికి కూడా ఇద్దరు భార్యలు ఉంటారా?
ఏ ఇగో ఇంకొక ధనస్సు, లక్ష్మణుడు ఇక్కడ,
లక్ష్మణుడా, సీతమ్మ.
సీతమ్మ వారు.
ఇట్లా ఒక్కొక్కటి చేంజ్ చేస్తూ ఉంటారా?
ఇక్కడ ఓన్లీ నారాయణుడు, వెంకటేశ్వరుడు ఒక్కడే.
వెంకటేశ్వరుడు.
లేరా ఇవ్వట్రా చేదిరా. ఇది మే,
ఇది మే, ఇది మేనా?
మే మంత్ ఇది.
ఇదియా జూన్.
దీని తర్వాత జూన్ మంత్ ఇది. ఇంత పెద్ద దండ చూడు.
అసలు వెంకటేశ్వరుడికి ఇట్లుండి ఇట్లనే వేస్తారు. ఇక్కడ ముడి, ఇక్కడ ముడి ఎందుకు కట్టాడు?
వెయ్యరు ఏమో. ఇక్కడ అమ్మవారు ఉంటుంది, ఇటు అమ్మవారు ఉంటుంది, అందరికీ కలిపి ఒకటే ఉంటుంది. ఈజీ.
ఆకుతలు కూడా వేస్తారా?
జూలై. ఇది తులసి ఆకులురా, తులసి ఆకులా.
తులసి
తులసి ఆకులతో దండ అంటే వెంకటేశ్వరునికి చాలా ఇష్టం, మస్తు ఇష్టం.
నిజంగానా?
ఒక్క ఆకు కడితే చాలు. ఇక ఇక్కడ కృష్ణ అవతారం. ఇక ఫ్లూట్ పట్టుకున్నాడు చూడు కృష్ణుడు.
కృష్ణ. ఇదెవరు? ఇదెవరు?
ఇక ఇక్కడ ఎవరెవరో మరి, రుక్మిణి ఉన్ను ఇంకెవరో మరి.
ఏమో.
ఇంకొక కృష్ణుడు చూడు, నీలి రంగు వస్త్రాలు వేసి మంచిగా ఇంత పెద్ద ఫ్లూట్ పెట్టిండు.
ఇక్కడ ఇద్దరు వెంకటేశ్వర చూడు.
అమ్మవారు, అమ్మవారు.
అమ్మవారి చెవులు పోయింది.
ఇంకా ఇక్కడ శ్రీనివాసుడు
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్త వత్సల గోవింద, మాధవ ప్రియ గోవింద.
గోవింద. ఇక ఇక్కడ ఇది నవంబర్ మంత్ ఇది. ఇక డిసెంబర్.
డిసెంబర్కి బయట వస్తుంది.
ఏమో మొత్తం పెళ్ళి ఉన్నట్టున్నది, అందుకనే ఇగో ఇవన్నీ పెట్టేసి ఒక్కొక్కరికి సపరేట్గా దండలేసి పట్టు వస్త్రాలు పెట్టిళ్ళు.
ఇది ఒక్కటేనా?